बोला शंकर भगवान की

राजर शिव दीक्ष सेवा समिति ट्रस्ट आध्र्य प्रति అన్నదాన కార్యక్రమం దీక్షా పరులకు ఆ నలభై ఒక రోజు అందివడానికి ఇక భవన నిర్మాణం చేసుకొని గత కొద్ది సంవత్సరాలుగా భక్తి భావంతో భక్తి శ్రద్ధతోటి ఆధ్యాత్మిక చింతనతో తమ కుటుంబాలు బాగుండాలి తమ పట్టణము గ్రామాలు బాగుండాలి లోక కళ్యాణం జరగాలి లోకశాంతి జరగాలని ఆ పార్వతి పరమేశ్వరుడి పేరు మీద నలభై ఒక రోజులు కొంతమంది ఇరవై ఒక రోజులు కొంతమంది పదకొండు రోజులు కొంతమంది మహాశివరాత్రి కంటే ముందు నుంచి స్వామివారి పేరు మీద దీక్షా పరులుగా కఠోరమైనటువంటి దీక్షను చేస్తూ బ్రాహ్మణోత్తములు వేద పండితులు చెప్పినటువంటి పూజా నియమాలను పాటిస్తూ మరి ఏదైతే శివదీక్ష పరులు ప్రతినిత్యం కూడా సుదూర ప్రాంతం వచ్చేటువంటి దారిసర సదులకు వచ్చే భక్తులు కూడా ఈ సత్రం ద్వారా వారికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ఇది చాలా అభినందనీయము ఈ సందర్భంగా ఈ శివ దీక్ష సమితికి సంబంధించినటువంటి ట్రస్ట్కి సంబంధించిన బాధ్యులందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందన అందిస్తా ఉన్నా బాగా గుర్తు రెండు వేల ఎనిమిది ఇది చైర్మన్గా ఉన్నప్పుడు రామకృష్ణ గారు అప్పుడే సర్పంచ్గా పదవి అయిపోయినట్టున్నది అందరం కూర్చున్నప్పుడు కిషోర్ అన్న ఆధ్వర్యంలో అటువేంటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ లేఅవుట్ సమస్య ఉంది ఈ విధంగా నిర్మాణం అంటే ప్రభుత్వమే స్థలం కదా పరమేశ్వరి అడుగుతున్నట్టు పోండి వెంటనే ప్రారంభం చేసుకోమని చెప్పినాం ఓ మీరు రాంది ఎట్లాంటి అంటే మీ అందరం వచ్చినాము గబ్బరికాయ చాలా చాలామంది పెద్దలు అప్పుడు అందరం కూడా రావడం అంటే ప్రజా ఉపయోగపడే విధంగా దైవ చింతనకు ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి స్థలం ఏ ప్రభుత్వాన్ని ఇవ్వడంలో తప్పులేదని ఎలాంటి కాయిదా లేకున్నప్పుడు కూడా నిర్మాణం చేసుకోమని చెప్పే కమ్లు ఎవరి అంటే ప్రభుత్వ పక్షాన కాకుండా ఎవరికి వారే సొంతంగా ఇంతకుముందు మిత్రుడు ఎక్కినప్పుడు ఇసుక ఇటుక ఏదైతే సిమెంట్ ఈ విధంగా అందరూ కూడా వివిధ దాతల రూపంలో తీసుకుని చక్కెట్ భవన నిర్మాణం ఈ రోజు ఇంకా అదనంగా భక్తుల సంఖ్య పెరుగుతున్న క్రమంలో దీక్షాపరుల సంఖ్య పెరుగుతున్న క్రమంలో మధ్యాహ్నం కానీ సాయంత్రం అల్పారానికి వచ్చే భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఈ భవన నిర్మాణం చేసుకొని చెప్పి అదనంగా ఈరోజు గది నిర్మాణం చేసుకొని దాన్ని ప్రారంభం చేసుకోవడం శుభదాయకం ఈ నలభై ఒక్క రోజులు ఏదైతే మహాశివరాత్రి పరదినా ప్రదర్శించుకొని శివ దీక్ష పరుడుగా మాలా ధారణ చేసేటువంటి మీ యొక్క పూజా ఫలితం మీ యొక్క ఈ నలభై ఒక్క రోజు దీక్ష మీ కుటుంబాలతో పాటు ఈ పట్టణం ప్రాంత ప్రజలందరూ కూడా స్వామివారి ఆశిస్తుందేలా ఉండాలని చెప్పి నేను కూడా పార్వతి పరమేశ్వరిని ప్రార్థిస్తూ భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి భక్తి భావంతో ప్రాంతంలో చేపట్టే మీ కార్యక్రమంలో భాగంగా దేవస్థానం వైపు నుంచి కూడా ఇప్పుడు ఏదైతే ఇస్తున్నటువంటి అన్నదానాన్ని కూడా మరింత పెంచాలని ముప్పై ఐదు కోట్లతో అన్నదాన సత్రాన్ని కూడా మనం టెండర్ కూడా పిలబోతా ఉన్నాం వీరంత తొందరలో అది కూడా ఈ రాజన్న ఆలయ పరిసర ప్రాంతంలో సామాజిక సేవల భాగంగా అనేక కులాలకు సంబంధించి ఒక కూలం పేరు ఒక కుల పెరిది బాగుంది అనేక కులాలు కూడా తమ తమ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వారి స్వామివారిని దర్శించుకున్న తర్వాత మరి వసతి సౌకర్యం కానీ అన్నదాన సౌకర్యం ఏర్పాటు చెప్పి కూడా అనేక సత్రాలు తెలుసుకున్నప్పుడు కూడా ప్రభుత్వ పక్షాన దేవాలయ పక్షాన కూడా తప్పసరి అన్నదానాన్ని పెంపొందించాలని చెప్పిన ఒక లక్ష్యంతో పెద్దలు బీసీ సంక్షేమ శాఖ పొన్న గారి సంయుక్తం కూడా కలిసి వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మరి ఇక్కడ ఉన్నటువంటి అంశాన్ని చెప్పినప్పుడు వారు కూడా ఇవ్వడం దానికి సంబంధించి ఇప్పుడు ఇరవై కోట్ల రూపాయలు అన్న సత్రానికి సంబంధించి భక్తుల ద్వారా వచ్చినటువంటి డ్యూటీలు ఉన్నాయి వాటిని వంద కోట్ల వరకు కూడా తీసుకుని వెళ్ళాలని చెప్పి లక్ష రూపాయలు భాగంగా వచ్చేటువంటి భక్తులకు ఎక్కువగా అన్నసత్రానికి అన్నదానానికి మరి దాతలుగా ఖండించే చెప్పిన ప్రచారం కూడా చేయాలని చెప్పని ఆలోచిస్తూ ముందు పోతులు భవిష్యత్తులో అంటే రాజన్న ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు సుదూరపురాల నుంచి వచ్చేటువంటి భక్తుల సంఖ్యను మనం పెంచవలసిన అవసరం లేదు మనం రాజన్నను మార్కెట్ చేయవలసిన అవసరం లేదు రాజన్న చింతకి అనేక మంది వేల లక్షల మంది భక్తులు వస్తున్నటువంటి వారత్తికి మెరుగైన సేవలు మనం చేసుకున్నట్టయితే మెరుగైనటువంటి కార్యక్రమం అభినందించినట్టు వారికి వారే మరి ఇంకా ఎక్కువగా స్వామవారి సన్నిధిలోకి కావడానికి అవకాశం ఉంటుంది ఆలోచనతోటి మనందరూ కూడా ఆ స్వామివారి సేవకి భక్తులకు మరి మేలైన కార్యక్రమం చేయాలి అలాంటిది కదా ఈ సేవా దీక్షకు సంబంధించినటువంటి కరులు ఈ శివ దీక్ష స్వాముల కోసం ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అన్నమాట అయ్యప్ప స్వామికి సంబంధించినటువంటి దీక్షా పనులు కూడా సెకండ్ కార్యక్రమం చేసిన సందర్భం శివ దీక్షా పనులు అదేవిధంగా విధంగా సంబంధించి దీక్ష పనులు వచ్చినప్పుడు కూడా రకరకాలుగా అంటే మన దైనందిన జీవితాల్లో ఆయా గ్రామాలు గ్రామ దేవత కులదేవతలు ఉన్న వారిని పొడుచుకోమన్న ఐదో సంస్కృతిలో భాగంగా వస్తున్నటువంటి దాన్ని మనం ఈ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుంటూ ముందుకు తీసుకొని ముందు తరాలకు మంచి జరిగే విధంగా చేయడంలో మనం కూడా మరి చక్కని పాత్ర పోషించాలని చెప్పాం అన్ని దానాలకున్న మిన్న అన్న దానం మిన్న అన్నటువంటి నానుడు కూడా మనకు ఉన్న సందర్భంలో ఈ కార్యక్రమం నిర్వహించడం ఇందులో పాల్గొనేటువంటి వారికి దాత రూపంలో నేరుగా వచ్చి కష్టపడకుండా నేరుగా వచ్చి కనిపించకుండా దాత రూపంలో వచ్చే వారికి కూడా ఆ పరమేశ్వరు ఆశీస్సులు అందేయాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ ఈనాటి కార్యక్రమానికి ఆహ్వానించిన శ్రీ భారతి రాజరాజేశ్వర దీక్ష సేవా సమితి ట్రస్ట్ కు సంబంధించిన అధ్యక్ష కార్యదర్శి సభ్యులందరికీ ఇక్కడ నాతో పాటు ముఖ్య అతిథి మున్సిపల్ చైర్మన్ గారు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అదేవిధంగా రామకృష్ణ గారు మనోరెడ్డి రెడ్డి గారు అదేవిధంగా గజానందర్ గారు మాకు మార్కెట్ కమిటీ చైర్మన్ పంపరాజు గారు వైస్ చైర్మన్ గారు కౌన్సిలర్లు అనేక మంది అనేక మంది పట్టణ ప్రముఖులు ఇతర ప్రాంతాల వచ్చిన ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు పాతిక మిత్రులు కూడా హాజరయ్యారు వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమం విధివిగా ఆధ్యాత్మిక చింతనలో లోక కళ్యాణం కోసం చేసేటువంటి మనందరూ కూడా ప్రోత్సహించి మరింత ముందుకు తీసుకోవాల్సి అవుతుంది అందులో భాగంగానే ఆలయ విస్తీర్ణ సంబంధించి కూడా మన కార్యక్రమం తీసుకుంటున్నాం పేద వాళ్ళకి సంబంధించి కూడా అభివృద్ధిలో భాగంగా అడిగితే కూడా అది కూడా వీళ్ళంత అవకాశం ఉంది ఇక్కడ ఉన్నటువంటి ఏవేవి సమస్యలు ఉన్నాయో వాటిని నా దృష్టిలోనే నా కోణాలు చేస్తున్న ఒకవేళ మీ దృష్టిలో మీ కోణలు కూడా నా దృష్టికి తీసుకుని వచ్చినట్లయితే వాటిని కూడా అమలు చేస్తూ దాన్ని ముందుకు పోదామని మాట సందర్భంగా తెలియస్తూ అందరికీ పేరు ప్రయత్నం అవసరం తెలియదు శ్రీ పార్వతి రాజరాజేశ్వర సేవా సమితి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కథనకు గదులకి ఈరోజు ప్రారంభం చేసుకోవడం చాలా మంచి శుభ పరిణామం మా దాంట్లో భాగంగా గారు స్థానిక స్థానిక అదేవిధంగా సెస్ చైర్మన్ గారు బై చైర్మన్ గారు అందరూ పట్టణ జిల్లా అధ్యక్షులు ఆర్ఎస్ అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు నేను మనోరదన గారు వాళ్ళ స్వాములందరూ కూడా పాలన అందరూ కూడా పేరు మీద శుభాకాంక్షలు ధన్యవాదాలు చేసుకుంటూ మరి ఇప్పటికే మరి దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి స్వదీక్ష సేవా సమితి వారి ఆధ్వర్యంలో మరి నలభై ఒక్క రోజుల పాటు మరి మాలధారణ నచ్చినటువంటి స్వాములకు మరి అన్నదాన కార్యక్రమము అంటే ఇక్కడ ఉన్న గతంలో కొన్ని సంవత్సరాల క్రితమే లేవర్ ప్లేస్ లో ఉన్నటువంటి ఈ ప్లేస్లో మరి ఇంతమంది స్వాములకు వివిధ అందరికి కూడా ఒక అన్నదానం కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా గొప్ప విషయం మరి అన్ని దానాలలో కన్నా అన్నదానం చాలా గొప్పనైనది మరి ఇప్పటికే దక్షిణ కాశీగా చెందినటువంటి మన వేములవాడ పట్టణంలో మరి మహాశివరాత్రి మరి పురస్కరించుకొని మరి పట్టణానికి సంబంధించిన వివిధ ప్రముఖుల ద్వారా కావచ్చు వివిధ సంఘాల ద్వారా కావచ్చు మరి అన్నదాన కార్యక్రమం విలువగా చేపడుతున్నప్పటికీ ఈ విధంగా స్వాములకు ఒక భవనాన్ని ఏర్పాటు చేసుకోవడం మరి ఇక్కడ సన్నిధానానికి ఒక పూజా కార్యక్రమాలు కావచ్చు అన్నదాన కారణాలు నిర్ణయించుకోవడం చాలా మంచి విషయం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన మన అధ్యక్షులకి అందరికీ కూడా శివ దీక్ష సేవా సమితి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తా